Welcome to our channel. బంగారం తాకట్లో పెడుతున్నారా? అయితే ఈ ఇష్యూ మీద కేంద్రం ఫుల్ సీరియస్ అవుతున్నట్టు తెలుస్తుంది. సో ఈ ఇష్యూ గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
బంగారం తాకట్టు పెట్టే వాళ్ళ మీద కేంద్రం సీరియస్ అవ్వడం ఏంటి సార్? నాకు
బంగారు తాకట్టు పెట్టమంటే ఇప్పుడు మీ దగ్గర బంగారం ఉంటుంది కొంత, మీకు ఏదో కష్టం వచ్చింది, అప్పుడు ఏం చేస్తారు? ఎవరినో అప్పు అడుగుతారు, లేదంటే ఎవరి దగ్గర వడ్డీకి తీసుకుంటారు.
ఎస్.
అట్లాంటివి ఆ దారులన్నీ మూసుకుపోయాయి అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? ఇంకా ఒంటి మీద నగలో బంగారము తీసుకెళ్ళి బ్యాంకులో తాకట్టు పెట్టి దాని మీద రుణాలు తీసుకోవాలి. దాని మీద ప్రత్యేకంగా బంగారానికి రుణాలు ఇచ్చే సంస్థలు కూడా వచ్చేసాయి. ముత్తూటు అని కానీ, లేదా అదటి ఆరికా అని ఒకటి కానీ, రకరకాలు ఉన్నాయి.
ఎస్.
ఈ ఎస్పెషల్లీ సౌత్ బేస్డ్ సంబంధించి కేరళ, తమిళనాడుకు సంబంధించిన కంపెనీలు అయితే కొన్ని ఉన్నాయి. సో ఇటువంటి ముత్తూట్ ఫిన్కార్ప్ అని, ఇంకోటి ఏంటది రాధిక గారు బ్రాండ్ అంబాసిడర్గా చేస్తారు, ఆరికా అని ఏదో సంథింగ్ ఉంటుంది, అదొకటి.
ఓకే.
నేను 2-3 విన్నాను. సో వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు బంగారం తాకట్టు పెట్టుకొని అమౌంట్ ఇస్తారు. ఇప్పుడు ఎన్ని గ్రాములు బంగారం, జనరల్గా గ్రాము ధర బయట ఒక 7,000 8,000 ఉందనుకోండి, వీళ్ళు దానికి 4,000 3,000, దానికి ఒక లెక్క ఉంటుంది, సగం రేటా లేదంటే మూడొంతుల రేటా, ముప్పావంతు రేటా అనేది లెక్క కట్టి ఇస్తారు. సో అలా కట్టి తీసుకున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, అలా కట్టి తీసుకొని నెల నెల మళ్ళీ ఎంత వాయిదా కట్టాలి కట్టి మొత్తానికి విడిపించుకుంటారు.
ఓకే.
అది ఇప్పటి నుంచో జరుగుతుంది, బ్యాంకులో కూడా ఆ సిస్టమ్ ఉంది. శాలరీ ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంకులో ఈజీగా బంగారంపై లోన్ కూడా ఇస్తున్నారు. అంటే ఎన్ని గ్రాములు దాకా బరువు చూస్తారు, అది నిజమైన బంగారం కాదా గీకి చూస్తారు. బంగారం పెడితే దాని ప్రకారం ఏవేవి పెట్టారు రాసి ఒక పత్రం ఇస్తారు. మీరు నెల నెల ఎంత కట్టాలి కట్టుకుంటారు. ఇప్పుడు కొన్ని చెప్పాను కదా, ఈ బంగారం తాకట్టు పెట్టే సెపరేట్గా కంపెనీలు ఉన్నాయని. ఒకప్పుడు ఎలా ఉండేదంటే మారువాడి దగ్గర లేదంటే jewellery షాప్ దగ్గర, సెట్టీల షాప్ దగ్గర ఎక్కడో తాకట్టు పెట్టుకునేవారు. ఇక్కడ ఇవి కూడా కార్పొరేట్ స్టైల్లో వచ్చేసరికి గ్రాముకింత, దానికి ఒక లెక్క, దానికి ఒక ఈఎంఐ, మంత్ వచ్చేసరికి ఎంత కట్టాలి, ఒక 3 నెలల్లో 6 నెలల్లో చూస్తారు. కట్టకపోయిన పక్షంలో దాంట్లోంచి వాళ్ళు ఆ కాషన్ పంపిస్తారు, కట్టాలని అంటారు. అప్పటికి వాళ్ళు స్పందించలేదంటే సుమారుగా దాన్ని ఏదో ఉంది లెక్క, సంవత్సరం పాటు 2 సంవత్సరాల పాటు చూస్తారంట.
ఓకే.
అప్పటికి వాళ్ళు లాకర్ అయితే 2 సంవత్సరాలు అనుకుంటా, దీనికైతే 1 ఇయర్ పాటు ఏదో లెక్క ఉంది. వాళ్ళు రాలేదు, ఈఎంఐ కూడా కట్టలేదు, డబ్బులు విడిపించలేదు అనుకోండి, అది మళ్ళీ వీళ్ళు వేలం వేసేస్తారు.
ఓకే.
వేలం వేసినప్పుడు ఏం చేస్తారు, ఆ సంస్థకు సంబంధించిన వాళ్ళు లేదా బ్యాంకుకు సంబంధించిన వాళ్ళు దాన్ని వేలంలో కూడా మంచి బంగారం తక్కువకు దక్కించుకునేలాగా వాళ్ళకి ఫేవర్గా ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తారు.
ఓహో! ఓకే.
ఇప్పుడు బ్యాంక్ మేనేజర్ ఎవడు ఉన్నాడు, సో దాని బంగారం దాని హారం విలువ 1,00,000 రూపాయలు అనుకోండి, వాడు లోన్ మీద 50,000 60,000 తీసుకొని ఉంటాడు, అంతకుమించి ఎవరు దానికి ఇచ్చినప్పుడు వాడు ఒక 3-4 ఈఎంఐలు మ్యాక్సిమం ఒక 10 ఈఎంఐలు కడతాడు, తర్వాత రిమైనింగ్ ఒక 5-6 ఈఎంఐలు కట్టడు.
ఇంక వీళ్ళు చూస్తారు, కాల్ చేస్తారు, లేదంటే మెసేజ్ పెడతారు, ఫోన్ అడ్రస్లో పంపిస్తుంటారు. వాడు రెస్పాండ్ అవ్వడు, వాడికి ఏదో కష్టం వచ్చిందో లేదా ఇంకేదో వాడు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడో, లేదంటే వాడు చనిపోతే వాళ్ళ పేరెంట్స్కి ఎవరైతే కన్సర్న్ డిపార్ట్మెంట్ ఉన్నారో, కన్సర్న్ వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి తెలియకపోయినా వీళ్ళు పంపిస్తుంటారు. ఎప్పుడైతే వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదో చూసి వేలం వేస్తే వీళ్ళు అధికారిగా ఉన్నవాడు ఎవడైతే ఉన్నాడో వాడు, అరే వేలంకి వస్తున్నాయి, మంచి బంగారం ఉంది, నువ్వు తీసుకో, నీకు తక్కువకి ఇప్పిస్తాను, ఆ వేలం అలా అడ్జస్ట్ చేయడం అంటే వాడి దగ్గర ఎంతో తీసుకుంటాడు వీడు మళ్ళీ. ఇట్లా దానికి ఒక సిస్టమ్ అనేది లేదు.
Yes sir.
So ఇదంతా కేంద్రం దృష్టికి వెళ్ళింది అనేది ఇప్పుడు ఆ క్వశ్చన్.
Yes sir.
మీరు అడిగిన క్వశ్చన్
మామూలుగా రెగ్యులర్గా ఇట్లా జరుగుతూ ఉంటాయి సార్ బయట.
ఏమంటే కేంద్రంకి ఎందుకు తెలియదండి, కాకపోతే దాని మీద చర్యలు తీసుకోవాలా వద్దా, తీసుకుంటే సగటు ప్రేక్షకుడు ఇబ్బంది, సగటు ఓటరు లేదా సగటు మనిషి ఇబ్బంది పడతాడా లేదా, ఇలా ఉండడం వల్ల కరెక్టేనా, వాళ్ళు కూడా జెన్యున్గా ఫాలో అవుతున్నారా.
<laughs> Yes.
చిట్స్ కూడా అంతే కదండి. చిట్స్ అనేది ఇప్పుడు శ్రీరామ్ చిట్స్ కానీ మార్గదర్శి చిట్స్ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ప్రాపర్గా ఫాలో అవుతూ చేస్తున్నారు వాళ్ళు. కానీ మధ్య మధ్యలో చిన్న చితకా కంపెనీలు చిట్స్ కంపెనీ పెట్టి దివాలా తీసి ఎత్తేసినవి కూడా ఉన్నాయిగా, బోర్డు తిప్పేసినవి బోగస్ కంపెనీలు ఉన్నాయిగా.
Yes.
బట్ మార్గదర్శి, శ్రీరామ్ చిట్స్ లాంటి వాటికి మాత్రం కొంత జెన్యూనిటీ ఉంది. ఇప్పటికీ వింటనవుతున్నాయి. వాడికి ఒక చిట్టి కట్టాలన్నా, వాడు చిట్టి పాడాలన్నా ఒక ఇంతకుముందు అయితే కంపల్సరిగా గవర్నమెంట్ ఉద్యోగి సైన్ చేసి ఇవ్వాలి, అట్లాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండేవి. ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగి కూడా మినిమం ఎంత ప్యాకేజ్ ఉన్నాడు సైన్ చేస్తే చాలు అన్నట్టు కూడా చూస్తున్నాం.
Yes.
So ఇట్లాంటి లావాదేవీలు, ఇందులో ఉండే లూప్ హోల్స్, లొసుగులు ఇవన్నీ కూడా కొంత అంతర్లీనంగా ప్రభుత్వానికి కట్టాల్సిన ట్యాక్స్ రూపంలో కానీ మిస్ అవుతుంది కదా. మేబీ అందుకే కేంద్రం దృష్టి సారించింది. ఇప్పుడు జిఎస్టీ ఉంది, జిఎస్టీ పెట్టడం వల్ల ఒక విధంగా ప్రభుత్వానికి చేరాల్సిన దాంట్లో ఇంతకుముందు ప్రభుత్వానికి 10 పైసలే చేరితే ఇప్పుడు ఒక 30 పైసల వరకు చేరుతుంది. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, 20 లక్షల పైన బిజినెస్ చేసుకున్న వాళ్ళకి జిఎస్టీ తీసుకోండి, 20 లక్షల లోపల ఉన్న వాళ్ళు కూడా జిఎస్టీ పెట్టుకోండి, మీరేం కట్టక్కర్లేదు. అంటే దానివల్ల ఏమవుతుంది, వ్యాపారం అనేది కొంత ట్రాన్స్పరెంట్ అవుతుంది. సో అలా ట్రాన్స్పరెంట్ అవ్వడం వల్ల తీసుకుందాం ఏం పోయింది, ఇవాళ రేపు జెన్యున్గా ఉండాలని అందరూ ఏం చేస్తున్నారు, జిఎస్టీ కడుతున్నారు.
Yes.
మనం కూడా పెట్రోల్ బంక్లో కట్టిన తర్వాత బిల్లు తీసుకోవాలి, ఏది మాన్యువల్గా క్యాష్ ఇస్తే. ఆన్లైన్ పేమెంట్కి అయితే ప్రాబ్లం లేదు, ఎందుకంత బ్యాంకులు అంతటికి కూడా మళ్ళీ ఆర్బీఐ పరిధిలోనే ఉంటాయి కాబట్టి ఏ టెన్షన్ అవసరం లేదు ఆన్లైన్లో పే చేస్తే. బట్ మాన్యువల్గా చేస్తే మాత్రం మనం రసీదు తీసుకోవడమే ఉత్తమం. తీసుకోవడం వల్ల వాడికి కూడా రేపు పొద్దున ఆడిటర్కో లేదా లెక్కల వాళ్ళకో చూపించుకోవాలి కాబట్టి, ఆహా మీ పెట్రోల్ బంకులో లేదా మీ కిరాణా షాపులో ఎంత బిజినెస్ అవుతుంది, సో మీరు ఎంత కట్టాలి, ఎంత ట్యాక్స్ రూపంలో చెల్లించాలి అనేలాగా ఉంటుంది.
Okay.
సో దానికి ట్రాన్స్పరెంట్ చేయడం కోసం ఈ కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ అనే ఆప్షన్ తీసుకొచ్చింది. ఒక విధంగా మంచిదే. అంటే ఇప్పటికీ క్యాష్, మేము క్యాష్ ఇస్తేనే తీసుకుంటాం, మాకు ఆన్లైన్ పేమెంట్ వద్దు అనేవాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ టేబుల్ కింద నుంచి బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు.
Yes.
ఎందుకు ఈ రిస్క్? జెన్యున్గా ఇలా చేసుకుంటే పోద్దు కదా, మనకు కూడా రిస్క్ ఉండదు. ఎప్పుడైనా రైడ్స్ అయినా, ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్స్ అయినా, లేదంటే సేల్స్ ట్యాక్స్ వాళ్ళు ఎవరు రైడ్స్ చేసినా, వీళ్ళు ఎవరు చేసినా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని ఆ 20 లక్షలకు ఏమాత్రం అటు ఇటు ఉన్నవాడు కూడా జిఎస్టీ తీసేసుకుంటున్నారు, జస్ట్ అక్కడ పెట్టుకుంటున్నారు. సార్ మాది 20 లక్షలు జస్ట్ 20-22 ల్యాక్స్ అవుతుందండి అంటున్నారు. అది కొన్ని ఆన్లైన్ పేమెంట్ వచ్చినవన్నీ అటు చూపించుకుంటున్నారు, బై క్యాష్ వచ్చినవన్నీ లేదు సార్ ఇంతే బిజినెస్ వచ్చింది అన్నట్టు కూడా చూపించుకుంటున్నారు.
Yes.
So దీనివల్ల ఏమవుతుందంటే గత జిఎస్టీ అవన్నీ రాకముందు పూర్తిగా టేబుల్ కింద నుంచే జరిగేవి. జిఎస్టీ లాంటివి వచ్చిన తర్వాత ఒక 10 పైసలు పావలా వంతు పెరిగింది. ఇప్పటికీ అండర్ గ్రౌండ్ జరగాల్సింది జరుగుతున్నాయి. సో జిఎస్టీ వల్ల ఏమైంది, వాడు ఏమనుకుంటాడు, మనం చేసే బిజినెస్కి జిఎస్టీ కట్టేస్తే పోలే, ఏముందిలే, పైగా జిఎస్టీలో కూడా రిటర్న్స్ వస్తున్నాయిగా, జస్ట్ ఫైలింగ్ అవుతుందిగా, మనం కూడా కొంత క్లెయిమ్ చేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంలో ఓకే జెన్యున్గా ఉన్నట్టు ఉంటుంది, మనం కూడా మన మీద ఎవరికి డౌట్ రాదని చెప్పి కొంతమంది స్టెప్ ఇన్ అయ్యారు జిఎస్టీ రావడం. సో అట్లాంటివన్నీ కూడా కేంద్రం ఈ బంగారం విషయాలు చాలా రోజుల నుంచి చాలా ఏళ్ళ నుంచి జరుగుతూనే ఉంది. అసలు ప్రపంచంలోనే అత్యంత నిల్వలు, బంగారం నిల్వలు భారతదేశంలోనే ఉన్నాయంట.
Yes.
ఇప్పుడు అనంత పద్మనాభ స్వామిది చూసాం మనం. ప్రపంచంలోనే అది లెక్క కట్టలేమంట. లెక్క కట్టకపోయినా దానికి సరితూగే క్షేత్రం కానీ దానికి సరితూగే దేవుడు కానీ ఎక్కడా లేడు అని కూడా అప్పట్లో చెప్పాం. ఇప్పుడు నేలమాళిగల్లో తవ్వారు, ఎన్ని నిధులు ఉన్నాయి, ఎంత బంగారం ఉంది.
Yes sir.
ఇప్పటికీ బి అనే గది ఇప్పటికీ తెరవలేదుగా, రెండో గది ఇంకెంత ఉంటుంది, దాన్ని వెలకట్టగలమా కదా.
Yes. అవును. ఎస్.
అలాగే ఎప్పటి నుంచో రాజులు వాటి నుంచి కూడా మన దగ్గర నుంచి అందరూ కొల్లగొట్టిన వాళ్ళే కదండి, బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు. సో అలాగా భారతదేశంలో ఎప్పటి నుంచో నిలవలు ఉన్నప్పటికీ కూడా బంగారం వల్ల ఎప్పటికీ ఎవర్ గ్రీన్గా ఉండడం వల్ల దాని మీద చాలా చేతులు మారుతున్నాయి. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇదే ఫిన్కార్ప్ ముత్తూట్ లాంటి వాటిలో 1 రూపీ వడ్డీ అంటది. వాళ్ళు ఏం చేస్తున్నారు, బంగారం తాకట్టు పెట్టి 1 రూపీ వడ్డీ తీసుకొని ఇది బయట 3 రూపీస్కి తిప్పుతున్నారు.
ఓకే.
ఓవరాల్గా 2 రూపీస్ లాభమేగా.
ఎస్ సార్, అవును.
సో అట్లాంటివి కూడా జరుగుతున్నాయి. అందుకే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, వీళ్ళు తాకట్టు పెట్టి వడ్డీకి తీసుకున్న డబ్బుని దేనికి ఉపయోగిస్తున్నారు? ఒకే మనిషి సంవత్సరం పొడవునా పాన్ కార్డును ఉపయోగించి ఒక 4-5 సార్లు తీసుకుంటున్నాడంటే 4-5 సార్లు వాడికి ఏం అవసరం వచ్చింది, ఈ 4-5 సార్లు దేనికి ఉపయోగించాడు? సో అలాంటి వాటి మీద దృష్టి పెట్టేలాగా కొన్ని విధి విధానాలు అలాగే సవరణలు కూడా చేయాలని డిసైడ్ అయ్యింది. చూద్దాం, ఇదంతా అయ్యేసరికి మళ్ళీ మళ్ళీ బడ్జెట్ వస్తుందేమో చెప్పలేం.
ఎస్ సార్, అవును. Okay sir, thank you. Thank you.